అందరికీ నమస్కారం. పుల్లగామ శివారులోని సర్వే నెంబర్ నూట అరవై ఏడు, అరవై ఎనిమిది, అరవై ఎనిమిది బై ఒకటి, తర్వాత రెండు వందల పన్నెండు, పదమూడు వీటికి సంబంధించిన భూములని గత ఐదు నెలలుగా దొంగ పట్టాలు చేసుకున్నారు. దీని వెనుక రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉన్నది. ఇది జాయింట్ పట్టా, నలుగురు తాతలకు సంబంధించిన జాయింట్ పట్టా. అయితే దీంట్లో ఇరవై రెండు మందికి పైన బాధితులు హక్కుదారులు అందరం ఉన్నాము. వీళ్ళందరూ ఉండంగా సంబంధం లేకుండా దొంగ పట్టాలు ఇక్కడ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు నలుగురికి పట్ట చేయడం జరిగింది. ఇక్కడ కావేరి బాపిగో మినిస్టర్ గారితో ఫోటో దిగిన పర్సను, వీళ్ళంతా మినిస్టర్ గారి పేరు చెప్పుకొని వీళ్ళు చేసే దందాలు భూదందాలు. ఇగో కావేరి బాపు, ఇక్కడ దుర్గం రజనీకాంత్, ఇంకా ఇంకో ఇద్దరు పర్సన్స్ ఉన్నారు, దుర్గం అశోకు, దుర్గం శంకర్ అని. ఇగో వీళ్ళు మినిస్టర్ గారి పేరు చెప్పుకొని ఈ భూముల దందాలు చేస్తున్నారు. ఇక్కడ నాలుగు ఐదు నెలల నుంచి తిరిగినా కూడా ఇంతవరకు దీన్ని పట్టా క్యాన్సిల్ చేయమంటే చేస్తలేరు. దీని వెనుక పెద్ద రాజకీయ తలకాయలు ఉన్నాయి. మా సిరిస గ్రామానికి సంబంధించిన ఒక రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన పర్సన్ ఉన్నాడు. నేనున్నా మీ వెనుక మీరు భయపడకుండా, అలా అవసరమైతే చంపిరండి, కానీ మీకు మీరేం భయపడకుండా అన్న ఉద్దేశంతో వీళ్ళకి చెప్పడం వల్ల ఈ భూమి ఈ ఈ దొంగ పట్టా క్యాన్సిల్ చేస్తలేరు. కాబట్టి ఈ ప్రజలు, ఈ ఏరియా ఉన్న ప్రాంత ప్రజలు కొంచెం ఈ దొంగల మీద దృష్టి పెట్టి ఇట్లాంటి నీచ రాజకీయాలు చేసేటోళ్ళని ఊర్లలో తిరగనీయకుండా చేయాలి. ఎట్ the same time ఎవరైతే భూమిలో దున్నుకుంటున్నారో, హక్కుదారులు ఉన్నారో, కబ్జాలు ఉన్నారో వాళ్ళకు న్యాయం చేయాలి. ఈ న్యాయం చేయమని ఇప్పటికి నాలుగు నెలల నుంచి ఐదు నిమిషాలు తిరిగి ఐదు నెలల నుంచి తిరిగినా కానీ ఇక్కడ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆర్ఐ కావచ్చు, ఎంఆర్ఓ కావచ్చు, ఆర్డీఓ కావచ్చు, కలెక్టర్ గారు కావచ్చు, ఎవ్వరు పట్టించుకోవట్లేదు. అంటే దీని అర్థం ఏంటిది? ఈ వెనక పెద్ద వ్యవస్థ ఉంది, రాజకీయ వ్యవస్థ ఉంది, ఎమ్మెల్యే గారి మనీ మినిస్టర్ గారి ప్రోద్బలం ఉన్నది అని మాకు అనుమానంగా ఉన్నది. కాబట్టి గౌరవనీయులు మినిస్టర్ గారు, మీకు చెడ్డ పేరు రాబోతున్నది.
ఇండ్లది ఇండ్లదిరా.
ఇట్లాంటి దొంగలని దగ్గర పట్టుకొని ఈ దొంగ పని, ఈ మా పేద ప్రజల భూములని ఇట్లా కబ్జాలు చేసే ఈ దొంగలను మీరు దగ్గర పెట్టుకుంటే మాత్రం మీకు రాబోయే రోజుల్లో చాలా ప్రాబ్లమ్స్ ఎదురవుతుంది. కాబట్టి వెంటనే దీని మీద మీరు ఆలోచించి ఎంక్వైరీ చేసి అవసరమైతే ఆఫీసర్లకు ఫోన్ చేస్తారా, మీరు కలెక్టర్ గారికి ఫోన్ చేస్తారా, ఏం చేస్తారో మాకు తెలియదు. దీని మీద ఎంక్వైరీ చేయించి వెంటనే ఇది క్యాన్సిల్ చేపియాలి. ఇటువంటి దొంగలను మీ దగ్గరికి రానియద్దు. కాబట్టి మేము ఒకటే కోరేది ఒకటే, రాబోయే రోజు రోజుల్లో మాత్రం ఘోరమైన పరిస్థితి ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ దొంగలతోని ఇట్లా భూములను కబ్జా చేపిస్తే ఘోరమైన అంటే ఘోరమైన పరిస్థితి ఎదుర్కోవాల్సి వస్తుంది. దయచేసి వెంటనే క్యాన్సిల్ చేయాలి. క్యాన్సిల్ చేస్తూనే వీళ్ళకు ఎవడైతే దొంగ పట్టాలు చేయడానికి సహకరించిన ఆఫీసర్లు ఉన్నారో, ఆర్ఐ కావచ్చు, ఎంఆర్ఓ కావచ్చు, డీటీ కావచ్చు, ఆర్డీఓ కావచ్చు, కలెక్టర్ కావచ్చు, వీళ్ళందరి మీద చట్టపరమైన చర్యలు తీసుకొని ఈ హక్కుదారులకు ఈ భూమికి సంబంధించిన పట్టాలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎట్ the same time ఈ నాలుగు ఐదు నెలల నుంచి వెళ్ళి మేము ఖర్చులు అనక మా కష్టం అనక తిరిగిన మరి మా ఈ అన్నిటికీ బాధ్యత ఎవడో వీళ్ళందరి నుంచి మాకు ఈ కష్టానికి ఫలితం ఏంటిదో మాకు నష్టపరిహారం కూడా చెల్లించే విధంగా మీరు దీని మీద దృష్టి పెట్టాలని ఆలోచించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంకోటి, వీళ్ళ నుంచి మాకు ప్రాణహాని ఉంది కాబట్టి మాకు రక్షణ కూడా కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.